మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం వర్ధంతి వేడుకలు గిద్దలూరు పట్టణంలోని భారతీయ జనతా పార్టీ ఆఫీస్ పట్టణ అధ్యక్షులు ఆపుశెట్టి ఉదయశంకర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు భవనాసి వెంకటరామాంజనేయులు, జిల్లా ఎస్సీ మోర్చా ప్రధాన కార్యదర్శి మట్టమల్లు పుల్లయ్య, జిల్లా మైనార్టీ అధ్యక్షులు షేక్ ఖాదర్ వలీ షఫీ, రాచమల్లు మండల అధ్యక్షులు మేనగ రాజగోపాల్ రెడ్డి, పట్టణ ఉపాధ్యక్షులు ఎం రమణ, పట్టణ జనరల్ సెక్రటరీ మునగనూరి రామకృష్ణ, వేమూరి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గిద్దలూరు పట్టణ బీజేపీ ఆఫీసులో కేంద్ర నా- కేంద్ర నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం ఆ, ఆ, ఆదేశాల మేర ఆదేశాల ప్రప- ప్రకారము డాక్టర్ అబ్దుల్ కలాం పదకొండవ రాష్ట్రపతి వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. ఈ దేశానికి ఆయన సేవలు చాలా ముఖ్యమైనవి. యువత, ప్రజలు ఆదర్శంగా ఆయన చాలా తీసుకోవచ్చు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా ఆయన రామేశ్వరం, తమిళనాడులోని రామేశ్వరం లో జన్మించి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి అక్టోబర్ పదహైదవ తేదీన జన్మించిన ఆయన నిరుపేద కుటుంబంలో జన్మించి కూడా ఉన్నతమైన అభ్యాసాన్ని చేస్తూ వాళ్ళ కుటుంబ పోషణ కోసం చిన్నప్పుడు ఇంటింటికి పేపర్ బాయ్గా కూడా పనిచేయడం జరిగింది. అంతేకాకుండా ప్రతి సేవా కార్యక్రమంలో కూడా చిన్నప్పటి నుంచి కూడా ఆయన పాల్గొంటూ అదే స్ఫూర్తితోటి ఈ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. తర్వాత ఇస్రోకు చైర్మన్గా కూడా ఆయన వర్క్ చేయడం జరిగింది. అన్- ప్రతి దాంట్లో కూడా ఆయన అంటూ తన ముద్రను వేసుకుంటూ ఈ భారతదేశానికి ఆయన కుటుంబం లేకపోయినా ప్రజలే కుటుంబం, ప్రజలే ముఖ్యమైన ఉద్దేశంతో ఆయన ఈ భార పదకొండవ రాష్ట్రపతిగా ఆయన పనిచేయడం జరిగింది. అంతేకాకుండా ఆయన సేవలను గుర్తించి భారత ప్రభుత్వం భారతరత్న అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ గిద్దలూరు ఆఫీస్ నందు పట్టణ అధ్యక్షుడు అప్పిశెట్టి ఉదయశంకర్ గారి ఆధ్వర్యంలో ఆయనకు ఘన నివాళి అర్పిస్తున్నాం. భారత్ మాతాకి జై!
భారత్ మాతా భారత్ మాతా కి, భారత్ మాతా కి.
జై!